వార్తలకు పునఃస్వాగతం. ఖమ్మం కాంగ్రెస్ రెబల్ బెడద ఎదుర్కొంటుంది. అధిష్టానం ప్రకటించిన అభ్యర్థికి కాకుండా రెబల్గా నామినేషన్ వేసిన పోట్ల వెంటే మేమున్నామంటూ కొత్తగూడెం కాంగ్రెస్ నాయకులు తీర్మానం చేయడం పార్టీలో కలకలం రేపుతుంది. ఇప్పటికే నామినేషన్ వేసిన మాజీ ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావుకు అనుకూలంగా కొత్తగూడెం కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు సమావేశమయ్యారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీపీసీసీ సభ్యులు జేబీ శౌరికి తమ బాధలు వివరించారు. ఈ సందర్భంగా జేబీ శౌరి మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న నాయకులకు సీటు కేటాయించకుండా బయట వ్యక్తిని తీసుకొచ్చి తమ నెత్తిన పెట్టి కాంగ్రెస్ అధిష్టానం తీవ్ర అన్యాయం చేసిందని విమర్శించారు.
గత మూడు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యకర్తల కోసం, అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా సీనియర్ నాయకుడైనటువంటి పోట్ల నాగేశ్వరరావు గారు టికెట్ కోసం ప్రయత్నిస్తే వారిని అనుకోకుండా మరి అసెంబ్లీ టికెట్ పొత్తులను పోవడం జరిగింది. అట్లనే అదేవిధంగా స్థానికమైనటువంటి అన్ని రకాల అర్హత ఉన్నటువంటి పోట్ల నాగేశ్వరరావు గారికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సి ఉండే, కానీ ఇవ్వకపోవడం ఒక రకంగా ఈ ప్రాంత కార్యకర్తల్ని కార్యకర్త నిరాశ జరిగిందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. కార్యకర్త అభిప్రాయాన్ని వారికి తెలియజేయడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఎవరు వ్యతిరేకంగా ప్రోగ్రాం.